సాక్షి పత్రిక అబద్ధ ప్రచారాలను ఖండించండి, ఖండించండి. ఖండించండి. సాక్షి పత్రిక అబద్ధ ప్రచారాలను. 108 అంబులెన్స్లపై సాక్షి పత్రిక ప్రచురించిన అబద్ధ ప్రచారాలను ఖండించండి, ఖండించండి. సాక్షి పత్రిక అబద్ధ ప్రచారాలను ఖండించండి, ఖండించండి. ఖండించండి అబద్ధ ప్రచారాలను. 8 వాహనాల గురించి సాక్షి పత్రిక ప్రచురించిన అబద్ధ ప్రచారాలను ఖండించండి, ఖండించండి. మావి కావు బాబోయ్, మావి కావు, మావి కావు బాబు, ఈ వాహనాలు మావి కావు జగన్, మావి కావు జగన్. ఈ వాహనాలు మీవే జగన్ గారు, మీవే, మీవే. ఈ వాహనాలు మావి కాదు జగన్, ఈ వాహనాలు మావి కాదు జగన్.
సాక్షి దినపత్రికలో ప్రచురించినటువంటి 108 వాహనాల మీద అసత్య ప్రచారాల తదనంతరము ఈ వెహికల్ని చూపించడం జరిగింది. AP 16 అనే వెహికల్ గత 10 సంవత్సరాల క్రితం ఉన్న వాహనాలు ఇవి. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వెహికల్స్ కాదు. గత ప్రభుత్వం 10 ఏళ్ల క్రితం వెహికల్స్ని ఇప్పుడు పని చేయట్లేదని చెప్పి అసత్య ప్రచారాలు చేస్తున్న వైసీపీ గవర్నమెంట్ సాక్షి పత్రికని ఖండిస్తున్నాము.
నమస్కారం అండి. మనము నిరసన చేయడం గల కారణం ఏమంటే, ఈ 2వ తేదీ అనగా ఈ నెల 2వ తేదీ ఒక 108 అంటే 108 ప్రజలకి అందుబాటులో ఉండే, ప్రజలకు అందరికీ సేవ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే, మన ఆరోగ్యానికి ప్రతి ఒక్కరికి మనకి అందుబాటులో ఉండి చేసుకుంటున్న 108 అంబులెన్స్ పైన కొంతమంది అంటే కొన్ని న్యూస్ కొన్ని పత్రిక వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ కొన్ని పత్రిక వాళ్ళు ఏం చేశారంటే అసత్య ప్రకటనలు అంటే తప్పుడు వార్త రాశారు. ఏమని రాశారు? అసలు అంబులెన్స్ ఎక్కడెక్కడికి ఆగిపోయాయి, ప్రజలకు అందుబాటులో లేవు అని చెప్పి అన్నారు. ఎందుకు లేవండి? ప్రతి ఒక్క మా కూటమి గవర్నమెంట్లో ప్రజలకి అందుబాటులో అందరికీ ఆరోగ్యంగా అందుబాటులో ఉంది. అలాగే 108 అంబులెన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళు తప్పుడు ప్రచారం ఏం చేశారంటే, మీరు ఇక్కడ చూస్తే దాదాపు AP 16 అని ఉంది. అంటే AP 16 అంటే ఇంతకుముందు ఉన్న సీరియల్ నెంబర్ అది. అంటే వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో ఉన్న నెంబర్స్ ప్రకారమే చేసుకున్నారు. కాబట్టి దాన్ని బట్టి మేమేమంటారంటే, ఇప్పుడు మేము 25 మండలాల్లో ప్రతి ఒక్క మండలానికి 25 అంబులెన్స్లు 108 ఉన్నాయండి. ప్రజలకు అందుబాటులో అన్ని సేవలు చేస్తున్నాము. మా కూటమి గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మంచి ఆరోగ్యపరంగా అన్ని చూసుకుంటున్నామండి. కాబట్టి మేమేమంటామంటే 25 అంబులెన్స్ కాకుండా కూడా బ్యాకప్గా ఇంకొక 2 అంబులెన్స్ కూడా ఎక్స్ట్రా ఉన్నాయి. ఎక్కడ అంబులెన్స్ ఆగిపోయినా అందుబాటులో తొందరగా అక్కడ ఆగిపోయిన అంబులెన్స్ మళ్ళీ అందుబాటులో బ్యాకప్గా ఒక అంబులెన్స్ పంపించి ప్రజలకు అందుబాటులో సేవ చేసుకుంటూ ఉన్నామండి. కాబట్టి ఈ తప్పుడు వార్తలు రాసిన వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఖండిస్తున్నాము. అలాగే మీరు కూడా మీకు ఎటువంటి వార్తలు రాయలేకపోతున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఏదో ఒకటి దొరకాలి న్యూస్ అన్నట్లుగా మా కూటమి గవర్నమెంట్ బురదజల్లుతున్నారు. కాబట్టి మేము చెప్తున్నాం, మీకు ఇది ఒకసారి గట్టిగా చెప్తున్నామండి, ప్రజలకు అందుబాటులో ఉన్న 108 అంబులెన్స్ మీద నిందలు వేయకండి. ఈ వాహనాలు మావి కాదు. మీ వైఎస్ఆర్ గవర్నమెంట్ మీ జగన్ వాహనాలు కాబట్టి మీరు స్టాచ్యూస్ గవర్నమెంట్ పూర్తిగా దెబ్బతిన్న గవర్నమెంట్ అంబులెన్స్ కాబట్టి మీరు ఆ ఫోటో తీసుకొని మంచిగా నడుస్తున్న అంబులెన్స్ మీద తప్పుడు వార్త రాయడం చాలా తప్పని చెప్పి మేము దీన్ని ఖండిస్తున్నామండి. జై జనసేన, జై కూటమి గవర్నమెంట్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై.
ఇప్పుడు మీరు ఈ వాహనాలను గమనించినట్టుగా అయితే యాక్చువల్గా అవి ఏపీ ఈ నెంబర్ చూసినట్టుగా అయితే కూడా మీరు తెలుస్తుంది, AP 16 series అన్నది ఎప్పుడు అన్నది.
అక్కడ ఆఖరణ పడినటువంటి వెహికల్స్ చూసినా కూడా మీకు తెలుస్తుంది. ఇవి గత ప్రభుత్వం కంటే మునుపే స్క్రాప్ అయిపోయినటువంటి వాహనాలు. ఈ రకంగా ఇవి జిల్లాలో 22 వాహనాల వరకు స్క్రాప్ అయిపోయినటువంటివి ఉన్నాయి. ఈ వాహనాలతో ఇప్పుడు నడుపుతున్నటువంటి మాకు ఎటువంటి సంబంధం అన్నది లేదు. ఈ వాహనాల ప్రజెంట్ ప్రతి మండలంలో కూడా ఉండేటటువంటి వాహనాలు అన్నీ సర్వీసులు ఇస్తున్నాయి. కానీ కొన్ని పత్రికలు ఈ విషయం తెలియకపోవడం వల్ల, వీటిపైన సరైన అవగాహన లేకపోవడం వల్ల ఈ పాత స్క్రాప్ అయిపోయినటువంటి వాహనాలను ఫోటోలు తీసి ప్రచురించడం అనేది జరుగుతుంది. తద్వారా 108 వాహనాల పైన తప్పుగా అర్థం చేసుకోవడం, ప్రజలు అర్థం చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి మేము వచ్చేసి ఇప్పుడు ఎమర్జెన్సీ కేసుల్లో కూడా మేము పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు గోల్డెన్ అవర్ అనే కాన్సెప్ట్తోనూ రెస్పాన్స్ టైం అనేది ఒక టార్గెట్గా పెట్టుకొని మేము పనిచేయడం జరుగుతున్నది. ప్రతి మండలంలో కూడా వాహనాలు అనేవి సర్వీస్లోనే ఉన్నాయి. మీరు ఈ విషయాన్ని దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాను.
జిల్లాలో ఎన్ని ఉన్నాయి ఏమన్నా?
25 మండలాలు కానీ 25 వాహనాలు ఉన్నాయి. బ్యాకప్ వాహనాలతో కలిపి 27 వాహనాలు కూడా ప్రజెంట్ సర్వీస్లో ఉన్నాయి.
ఏమి ఇబ్బంది లేదు.
ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉందా?
ప్రజలకు ఏమీ ఇబ్బంది ఏం లేదు. వచ్చినటువంటి కాల్స్ అన్ని కూడా చేయడం జరుగుతుంది. మనకు బ్యాకప్ వాహనాలు కూడా ఉంటున్నాయి. బ్యాకప్ ఏ వాహనాలన్నా తిరుగుతున్నట్టు వాహనాలు అనేది రిపేర్ రావడం సహజం. ఆ వాహనాలను తీసుకురావడం, ఆ ప్లేస్లో బ్యాకప్ వాహనాలను పెట్టడము, ఇక్కడ ఆ వాహనాలను రిపేర్ చేయించి మళ్ళీ తిరిగి అక్కడికి పంపించడం అనేది జరుగుతుంటుంది. ఇది అనేది నిరంతరం జరుగుతున్నటువంటి చర్య ఇదంతా. దీన్ని పొరపాటున కూడా అసత్య ప్రచారాలని నమ్మొద్దు అని చెప్పి మనవి చేస్తున్నాం. Thank you.